విజయవాడ వరద బాధితుల్లో కొందరికి ప్రభుత్వం రేపు నష్టపరిహారం అందజేయనుంది. ఇప్పటికే కొందరికి నష్టపరిహారం అందించగా ఇంకొందరికి సాంకేతిక కారణాలు, బ్యాంక్ అకౌంట్ల లోపాల వల్ల డబ్బులు జమ కాలేదు. దీంతో అధికారులు పూర్తి వివరాలు సేకరించారు. వారికి రేపు సాయంత్రంలోగా డబ్బు జమ చేయనున్నారు. తీవ్రంగా నష్టపోయిన వరద బాధితుల్లో ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది బాధితులు తమ బ్యాంకు ఖాతాలను తప్పుగా నమోదు చేసినట్లు అధికారులు గుర్తించారు. వాటిని మళ్లీ క్షేత్రస్థాయిలో బాధితులతో తనిఖీ చేసి సరిచేశారు. ఈ బాధితులందరికీ సోమవారం సాయంత్రానికి వరద సహాయం ఖాతాల్లో జమ చేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు. వీరి ఖాతాల్లోకి మొత్తం పద్దెనిమిది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు జమ చేయనున్నట్లు ప్రభుత్వ అధికారులు తెలిపారు. వరదల్లో నష్టపోయిన ప్రతి బాధిత కుటుంబానికి సహాయం అందించాలని ముఖ్యమంత్రి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారని, అందుకు అనుగుణంగా ప్రతి ఒక్కరికి సహాయం అందిస్తామని, ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అధికారులు తెలిపారు.